ఇటు చూడు Geethu. Hi followers, good morning. నేను Mathuri Family. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Hi hi followers. Chakri hi చెప్పమ్మా. గీతు హాయ్ చెప్పమ్మా. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? చక్రి చక్రి నువ్వు చెప్పమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? వినపడతల్లా ఫాలోవర్స్ కి. ఏంటది వినపడలా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఏం చేస్తారు? స్నానం చేశారా? కొత్త డ్రెస్ చూపిండి ఫాలోవర్స్ కి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నారు గీతు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. బాయ్ ఫాలోవర్స్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Please support me.